హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini food express. ఈరోజు వీడియోలో మురుమురాల లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కరకరలాడుతూ టేస్ట్ చాలా బాగుంటాయండి. మురుమురాల లడ్డూని తయారు చేసుకోవడం చాలా ఈజీ. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని కప్పుతో మూడు కప్పులు మురుమురాలని తీసుకోవాలి. ఇలా కప్పుతో కొలుచుకున్నామంటే పాకం మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా కొలుచుకున్న మురుమురాలని పక్కన పెట్టి పాకాన్ని తయారు చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టి ఏ కప్పుతో అయితే మురుమురాలను కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. కొంచెం వాటర్ వేసి కలుపుతూ బెల్లాన్ని ఉడికించుకోవాలి. బెల్లం మనకి పూర్తిగా కరిగిపోయిందండి. ఈ స్టేజ్లో స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి కలుపుతూ బెల్లాన్ని గట్టి పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. పాకం వచ్చేసిందండి. బెల్లం పాకం ఇలా నురగలాగా వచ్చిందనుకోండి, గట్టి పాకం వచ్చినట్లు. ప్లేట్లో వాటర్ వేసుకొని పాకాన్ని వేసి చెక్ చేసుకోవాలి. పాకాన్ని ప్లేట్లో వేసి చెక్ చేసుకోవాలి. ప్లేట్లో వేయంగానే మనకి టంగ్ అని సౌండ్ వస్తుందండి. ఇలా సౌండ్ వచ్చిందనుకోండి మనకి గట్టి పాకం వచ్చినట్లు. ఇలా సౌండ్ రాకుండా మెత్తగా ఉందనుకోండి మరి కొంచెం సేపు పాకాన్ని ఉడికించుకోవాలి. పాకాన్ని మరొకసారి బాగా కలిపి కొలిచి ఉంచుకున్న మురుమురాలని పాకంలో వేసి స్టవ్ ఆపేసి పాకం మొత్తం మురుమురాలకు పట్టేటట్లు కలుపుకోవాలి. పాకం మొత్తం మురుమురాలకి పట్టేటట్లు కలుపుకున్నాం. ఇలా కలుపుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే ఉండలుగా తయారు చేసుకోవాలి. వేడి తగ్గిపోయిందనుకోండి ఉండలుగా రాదండి, గట్టిపడిపోతుంది. చేతులు అంతగా ఏం కాలవు. వేడిగా ఉన్నప్పుడే ఉండలుగా తయారు చేసుకోవాలి. మురుమురాల లడ్డూని తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి. నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.